విధి నిర్వహణలో అమరులైన పోలీసుల త్యాగాలను గుర్తు చేసుకుని వారిని స్మరించుకుందామని రాయదుర్గం అర్బన్ సిఐ జయనాయక్ అన్నారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని నిర్వహించారు. వారికి ఘనంగా నివాళులర్పించారు. సిబ్బందితో కలిసి 2 నిమిషాలు మౌనం పాటించారు. ప్రజాసేవలో 24 గంటలు పోలీసులు పనిచేస్తున్నారని వివరించారు. నేర నియంత్రణలో పోలీసులకు ప్రజలు సహకరించాలని, అండగా నిలవాలని కోరారు.
అమర వీరులకు, అమర వీరులకు అర్పిద్దాం, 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 అర్పిద్దాం.
ప్రజాసేవలో అమరులైన పోలీసులకు జోహార్, జోహార్. ప్రజాసేవలో అమరులైన పోలీసులకు జోహార్, జోహార్.
దినం అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఆవరణంలో మా సిబ్బందితో అమరులైన వీర జవాన్లందరికీ కూడా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కూడా మేము ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి దేవుని ప్రార్థిస్తున్నాం. విధి నిర్వహణలో అమరులైనటువంటి వీర జవాన్లు మరియు స్థానిక పోలీసులు అందరికీ కూడా ఈరోజు వారి స్మృతి గుర్తుగా ఈ సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం శుభదాయకం. అదేవిధంగా ప్రతి పౌరుడు దేశభక్తికి, దేశం కోసం సేవ చేస్తూ తమ ప్రాణాలను లెక్క చేయక దేశ రక్షణకై 24 గంటలు అహర్నిశలు కృషిస్తున్నటువంటి పోలీసులు కూడా ప్రజలు సహకరించాలి. ఈ ప్రజాసేవలో నిమిత్తమైనటువంటి ప్రతి పోలీస్ జవాన్కి, ప్రతి పోలీస్ పౌరుడికి కూడా ఈరోజు ఎంతో ఆనందదాయకం ఉంది. ఎందుకంటే ఈ ఒక్కరోజైనా వారిని శాంతిని చేకూరాలని ప్రార్థించడం చాలా గొప్పదనంగా భావిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.